ఎవరిద్దరు సీను అబే ఆడాడు.
గణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినేభ.
వెనకెత్తురే.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని సవినయంగా వేదిక మీద
సార్ చూడండి సార్.
గజల నరేష్, శ్రీమతి మానికల నాగమణి, బూబూరు చంటి,
శ్రీమతి నాట
మన రూరల్ ఎమ్మెల్యే అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ ఎక్కడ కూడా వచ్చే భక్తులకి దర్శనాలు తొందరగా జరిపించే విధంగా అన్నగారు ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని.
ప్రభుత్వ ఉత్తర్వులు జారీ అవకాశం ఉంది. ఒకవేళ ఏదైనా సాంకేతిక ఇబ్బందులు ఉండి మన ఉత్సవ కమిటీ అదే సభ్యులు ఎవరినైతే ట్రస్ట్ బోర్డులో అమ్మవారి సేవ కోసం మనం నియమించుకుంటున్నామో వాళ్ళనే ట్రస్ట్ బోర్డులో కూడా కొనసాగే అవకాశం ఉండే విధంగా అవకాశం ఉంటే ట్రస్ట్ బోర్డు ట్రస్ట్ బోర్డు రావడం ఆలస్యం అయితే ఉత్సవ కమిటీ కింద వెంటనే మూడు నాలుగు రోజుల్లో ఆ యొక్క ఉత్తర్వులు తెచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం దర్గామిట్ట నెల్లూరు ట్రస్ట్ బోర్డు కమిటీలో మనం అనుకున్నటువంటి పేర్లు నియమ ఈ యొక్క దేవస్థానం సంబంధించి నగరపాలక సంస్థ ఇంతకుముందు చేస్తున్నారు మీరు ఇక్కడ ఇక్కడే కదా శేషగిరిరావు గారు కూడా తెలుసు అన్ని విషయాలు కూడా వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకున్నాం. తర్వాత ఆలయం చుట్టూ నాలుగు వీధుల్లో ఫ్లడ్ లైట్లు ఏర్పాటు చేయాలి. ఇది దేవస్థానం చేసుకోవాలి. ఎందుకంటే ఇటీవలే పరమైన ఉత్సవాలకి ఆర్థిక భారం ఎట్లా బారికేటింగ్ ఉందా? నగరోత్సవం రోజున దారికి ఇబ్బంది లేకుండా ఆ చెట్లని కొట్టే కార్యక్రమం దాన్ని తీసుకుంటారు బాధ్యత.
మాకు మున్సిపల్ శాఖ వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసి వాళ్ళ దగ్గర క్రెయిన్ ఉంది సార్.
ఓకే ఎస్పీ గారు నేను ఏర్పాటు చేస్తారు
సేమ్ అలాగే.
కూడా బందోబస్తు, ట్రాఫిక్, క్యూ లైన్ల నియంత్రణ, భక్తుల్ని ప్రదక్షిణ చేయకుండా ఆపటం, పబ్లిక్ అనౌన్స్మెంట్ మైక్ సిస్టమ్, వీలైనంత ఎక్కువ మంది మహిళా పోలీసులు మహిళా పోలీసులు ఎక్కువ. తర్వాత పార్కింగ్స్ పెద్ద ఆసుపత్రి నందు దేవస్థానం వెనుక వైపున అన్నదాన స్థానంలో ఏర్పాటు చేయడం, ఇది పోలీస్ శాఖ. గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఆ దక్షిణ ద్వారం తెరిచి పార్కింగ్ చేయాలి, ప్రతి సంవత్సరం ఇచ్చారు వాళ్ళు. అట్నే రోడ్లు భవనాల శాఖ ఆలయాల ముందు గుంటలు ఉంటే మరమ్మతులు చేయడం. రూరల్ నియోజకవర్గంలో దేవస్థానాల, దర్గాల, మసీదుల, చర్చిల ఆ యొక్క ప్రార్థనా మందిరాల్లో రాజకీయ ఫ్లెక్సీలకి స్వస్తి పలికిన చరిత్ర మీ అందరూ కూడా తెలుసు. అది ఈ సంవత్సరం కూడా అమలవుతుంది. కాబట్టి ఎక్కడ కూడా ట్రస్ట్ బోర్డు సభ్యులందరూ కూడా ఒక రాజకీయాల్లో ఒక ఎమ్మెల్యే పదవి, కార్పొరేటర్ రావాలంటే చాలా సులభం నా దృష్టిలో. కానీ దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులు కావాలంటే ఆ యొక్క దేవుడి అనుగ్రహం లేనిదే ఎక్కడ కూడా సాధ్యం కాదని, ఆ దేవుడి ఆశీస్సులు ఉంటేనే సాధ్యం అవుతాయి. కాబట్టి ఆ దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులుగా మీరు మెరుగైన సేవలు అందించండి. ఎక్కడా కూడా ఆధిపత్య ధోరణి వద్దు. విఐపీలకి ఒక టైం పెడుతున్నాం, ఆ టైంలో మాత్రమే విఐపీని అనుమతించండి. అదేవిధంగా డోనర్స్ ఉంటారు. ఏ దేవస్థానమైనా అభివృద్ధి చెందాలంటే భక్తుల విశ్వాసంతో పాటు డోనర్స్ బాధ్యత ఎంతో ఉంది. ఈ యొక్క రాజరాజేశ్వర దేవస్థానానికి డోనర్స్ కూడా దండిగా ఉన్నారు. ఆ డోనర్స్ని కానీ వారి కుటుంబ సభ్యులు కానీ గౌరవ మర్యాదలతో చూడండి, కోరుకునేది ఒకటే, ఆ గౌరవ మర్యాదలతో చిన్న డోనర్ అయినా పెద్ద డోనర్ అయినా డోనర్స్ అందరూ లిస్ట్ అవుట్ చేసి వాళ్ళని గౌరవించే విధంగా మొత్తం కూడా చూడండి. అదే.
ఒక సైడ్ ఏమైనా తగ్గించగలిగితే బాగుంటుంది సార్. అంటే లాస్ట్ టైం నెసెసిటీని బట్టి. అండ్.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.